అది పంతొమ్మిది వందల ఎనభై శ్రీరంగపురం. ఇదొక మారుమూల పల్లెటూరు. ఈ ఊరు చుట్టూ కొండలు, పచ్చగా ఉండే చెట్లతో కళ్లకు ఆహ్లాదాన్ని కలిగించేలా ఉండేది. అది కొండ ప్రాంతం అవ్వడం వల్ల ఆ ఊరిలో ఎక్కువగా వర్షాలు పడుతూ ఉండేవి. అదే ఊరిలో శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి నలభై ఎనిమిది సంవత్సరాలు. తనకొక బుక్ స్టోర్ ఉండేది. కథలు రాయడమంటే చాలా ఇష్టం. ఇంకా తన బాల్కనీలో కూర్చొని వర్షాన్ని చూస్తూ టీ తాగడమంటే చాలా చాలా ఇష్టం. అతని భార్య లక్ష్మి, నలభై ఐదు సంవత్సరాలు, స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ అందరితో సరదాగా ఉండేది. చిన్న చిన్న విషయాలకే చాలా సంతోషపడిపోయేది. వీళ్ళిద్దరూ ప్రతిరోజూ ఉదయం బాల్కనీలో కూర్చొని టీ తాగుతూ కొంత సమయం గడిపేవారు. అదే వాళ్ల జీవితం. పెళ్లి అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు అయినా కూడా వాళ్ల మధ్య ఎప్పుడూ ఏ గొడవలు లేవు. అలాగని గొప్ప సంబరాలు కూడా లేవు. కాని చిన్న చిన్న మధురమైన క్షణాలు మాత్రం చాలా ఉన్నాయి. ఆమెకి పాటలు పాడడమంటే చాలా ఇష్టం. కాని శ్రీనివాస్ ముందు ఎప్పుడూ పాడేది కాదు. ఆమె వంటగదిలో పాటలు పాడుతూ ఉంటే శ్రీనివాస్ దొంగతనంగా విని ఆట పట్టించడం, శ్రీనివాస్ కథలు చదివి వినిపిస్తూ ఉంటే ఆమె నిద్రపోయినట్టు నటించడం, వర్షం చూస్తూ టీ తాగడం, ఇదే వాళ్ల ప్రేమ ప్రపంచం. ఒకరోజు సాయంత్రం లక్ష్మి పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ చేతిలో ఉన్న టీ కప్పుని క్రింద పడేసింది. వెంటనే శ్రీనివాస్ తన వైపు చూసి, ఏమైంది లక్ష్మి, అదోలా ఉన్నావు ఏంటి, ఒంట్లో బాలేదా అని అడిగాడు. ఆమె చిన్నగా నవ్వి, ఏమీ లేదండి, కాస్త నీరసంగా ఉంది అంతే అని చెప్పింది. కాని శ్రీనివాస్కి మాత్రం అది నార్మల్గా అనిపించలేదు. కొన్ని వారాలు అయ్యేసరికి ఆమె చిన్న చిన్న విషయాలు మర్చిపోవడం మొదలైంది. ఆలస్యంగా నిద్రలేవడం, మాటల మధ్యలో ఆగిపోవడం, పుస్తకాలెక్కడ పెట్టిందో మర్చిపోవడం. ఒకరోజు స్కూల్కి వెళ్ళి తిరిగి రాలేదు. పక్క వీధిలో తిరుగుతుండగా ఎవరో చూసి తీసుకొచ్చారు. డాక్టర్ చెప్పాడు, బ్రెయిన్ క్యాన్సర్, తను నెమ్మది నెమ్మదిగా అన్నీ మర్చిపోవడం మొదలైంది అని. శ్రీనివాస్ కళ్ళలో నీళ్లు. ఇంకా ఎన్ని రోజులు డాక్టర్? చెప్పలేను. ఒక నెల కావచ్చు, లేదా ఒక సంవత్సరం కావచ్చు. అది మీ అదృష్టం అని చెప్పాడు డాక్టర్. రోజులు నెమ్మదిగా గడుస్తున్నాయి. ఒకరోజు శ్రీనివాస్ ఒక డైరీ తీసుకుని రాయడం మొదలుపెట్టాడు. లక్ష్మికి టీ అంటే చాలా ఇష్టం. టీలో రెండు స్పూన్స్ షుగర్ మాత్రమే వేస్తుంది. గార్డెన్లో నీరు పోస్తూ, వంటగదిలో వంట చేస్తూ పాటలు పాడుతుంది. ఆమె నవ్వు తనకు తెలియని ఆనందాన్నిచ్చేది. ఈ డైరీ ఎందుకు రాస్తున్నాడో తెలియదుగాని రాస్తున్నాడు. లక్ష్మి కోసమా లేక తన కోసమా తెలీదు. కాని ఒకటి మాత్రం తెలుసు, ఒకరోజు ఇవన్నీ తను మర్చిపోతుందని.
అందుకే తను మాత్రం మర్చిపోకూడదనుకున్నాడు. ఒకరోజు పోస్ట్మ్యాన్ రవి వచ్చి ఒక లెటర్ ఇచ్చాడు. లెటర్ లక్ష్మి చేతిరేతిలోనే ఉంది. శ్రీనివాస్ ఆశ్చర్యపోయాడు. లక్ష్మి తన ముందే కూర్చుని ఉంది. లెటర్ ఇలా ఉంది. ఏమండి, మీకు గుర్తుందా మీరు నాతో మొదటి మాట్లాడిన రోజు? వర్షంలో నేను తడుస్తూ బస్సు కోసం ఎదురుచూస్తుంటే మీరు మీ పాత గొడుగుతో వచ్చి నా పక్కన నిలబడ్డారు. అప్పుడు గాలికి మీ గొడుగు ఎగిరిపోతే మీ ముఖం చూసి నేను నవ్వుతూ ఉంటే మీరు ఎంత సిగ్గుపడ్డారో. ఆ క్షణం నుంచే నా జీవితం మీతో ముడిపడింది. ఒకరోజు నేను మిమ్మల్ని గుర్తుపట్టకపోయినా ఈ వర్షం నాకు నిన్ను గుర్తు చేస్తుంది. ప్రేమతో మీ లక్ష్మి. శ్రీనివాస్ ఆ లేఖను మళ్లీ మళ్లీ చదివాడు. తన కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆమె ఎప్పుడు రాసిందో, ఎక్కడ పోస్ట్ చేసిందో. కాని ఆ రోజు నుంచే ప్రతి కొన్ని వారాలకు ఒక కొత్త లేఖ వచ్చేది. అన్నీ లక్ష్మి చేతిరాతలోనే. ప్రతి లేఖ ప్రేమతో మీ లక్ష్మి అని ముగిసేది. లెటర్స్లో గులాబీ పూల రేకులు, కొన్నిసార్లు సగం రాసిన లెటర్సు, మరికొన్నిసార్లు ఖాళీ పేజీలు మాత్రమే వచ్చేవి. కాని ఆ ఖాళీలో కూడా శ్రీనివాస్కి లక్ష్మి ప్రేమ కనిపించేది. శ్రీనివాస్ లక్ష్మిని ఒక్క మాట కూడా అడగాననుకోలేదు. ఆ లెటర్స్ అన్నింటినీ జాగ్రత్తగా ఒక బాక్స్లో పెట్టి లక్ష్మి చూడకుండా దాచిపెట్టేవాడు. ఒకరోజు ఉదయం లక్ష్మి బయటకు వెళ్ళి తిరిగి రాలేదు. ఊరంతా వెతికారు. ఆ ఊరు చివర్లో ఉన్న పార్క్లో ఒక బెంచ్ దగ్గర ఆమె గొడుగు దొరికింది. దానికి దగ్గర్లోనే ఉన్న చెట్టు కొమ్మకి ఆమె శాల్వా వేలాడుతూ కనిపించింది. పోలీసులు చెప్పారు, బహుశా ఆమె దారి తప్పి ఎక్కడో వెళ్ళిపోయి ఉంటుంది అని. ఇలాంటి రోజొస్తుందని శ్రీనివాస్ ఎప్పుడూ ఊహించలేదు. వర్షంలో తడుస్తూ గంటల తరబడి ఆమెను వెతుకుతూ ఆమె పేరే పిలుస్తూ పిచ్చివాడిలా ఏడుస్తున్నాడు. రోజులు వారాలు గడిచాయి. ఇల్లంతా మౌనంగా మారిపోయింది. పుస్తకాలు, టీ కప్సు ఇల్లంతా చిందరవందరగా పడున్నాయి. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత మళ్ళీ ఒక ఉదయం ఇంకో లెటర్ వచ్చింది. అదే లక్ష్మి చేతిరాత, అదే సువాసన. ప్రియమైన శ్రీనివాస్, నన్ను వీధుల్లో వెతకకు, నీ జ్ఞాపకాల్లో వెతుకు. మీకు గుర్తుందా, మనం మొదటిసారి గొడవ పడినప్పుడు నేను మీతో మాట్లాడడం మానేస్తే మీరు నాకు టీ పెట్టి, వంట చేసి, నా చుట్టూ చిన్న పిల్లాడిలా తిరుగుతూ నన్ను నవ్వించడానికి మీరు చేసే ప్రయత్నాలు? మీరు ఎన్నోసార్లు చెప్పేవారు కదా, జ్ఞాపకాలకు మరణం లేదని. బహుశా అది నిజం. ప్రేమతో మీ లక్ష్మి. శ్రీనివాస్ ఆ లేఖను మళ్లీ మళ్లీ చదివాడు. షాక్ అయ్యాడు. వెంటనే పోస్ట్మ్యాన్ రవిని కలిసి ఈ లెటర్ ఎక్కడ్నుంచి వచ్చిందని అడిగాడు. పోస్ట్మ్యాన్ రవి చెప్పాడు, నారాయణపురం పోస్టాఫీస్ నుంచి. కానీ ఆ పోస్టాఫీస్ మూసేసి చాలా సంవత్సరాలైందని. శ్రీనివాస్ నెమ్మదిగా తన బుక్ స్టోర్ తెరవడం మానేశాడు. ఎప్పుడూ అప్పుడప్పుడు వెళ్ళి ఓ పది నిమిషాలు కూర్చుని వచ్చేసేవాడు.
మళ్లీ కొన్ని నెలల తర్వాత ఒకరోజు సుమారుగా పన్నెండు సంవత్సరాల అమ్మాయి బుక్ స్టోర్లోకి వచ్చి శ్రీనివాస్కి ఒక పార్సిల్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ పార్సిల్ తీసి చూస్తే అందులో ఒక లెటర్. శ్రీనివాస్ వణుకుతున్న చేతులతో లెటర్ని ఓపెన్ చేశాడు. ప్రియమైన శ్రీనివాస్, మనకు పిల్లలు పుట్టకపోయినా ఎవరు ఎన్ని మాటలన్నా మీరు మాత్రం నన్నొక కూతుర్లా చూసుకునేవారు. మీతో నా ప్రయాణం ఇలా మధ్యలోనే ఆగిపోతుందని ఊహించలేదు. మీరు ఇది చదువుతున్నారంటే నేను బహుశా ఇప్పటికే గాలిలో కలిసిపోయి ఉంటాను. నాకోసం బాధపడకండి. ప్రేమ అంటే మాటల్లో చెప్పేది కాదు, అదొక అనుభూతి. మాటలు మసకబారినా జ్ఞాపకాలు మిగిలిపోతాయి. కాలం మారినా, జీవితం ముగిసినా ఈ అనుభూతి సజీవంగా మిగిలిపోతుంది. గాలిలో మాటలై ఎప్పటికీ మారుమోగుతుంది. పుస్తకాల దుకాణం కొనసాగించు, ఎందుకంటే ప్రతి కథలో మనిద్దరం మళ్లీ కలుస్తాం. ప్రేమతో మీ లక్ష్మి. లెటర్ అతని చేతిలో నుంచి జారిపోయింది. నిజమో ఊహో అతనికింకా ఆమె ఇక్కడే ఉన్నట్టుంది. ఏళ్లు గడిచాయి. పోస్ట్మ్యాన్ రవి ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఒక లేఖని తీసుకొచ్చి శ్రీనివాస్కి ఇస్తాడు. ఎవరు పంపిస్తున్నారో తెలియదు. కాని శ్రీనివాస్ ఒక్క మాట కూడా అడగడు. అతను కేవలం చిరునవ్వు చిందించి కిటికీ తెరుస్తాడు. గాలి ఆ లేఖను తాకుతూ గదిలోకి ప్రవేశిస్తుంది. లక్ష్మి మళ్లీ తిరిగి వచ్చినట్లే. ఇదండి కథ. మీకు నచ్చిందా? నాకు తెలుసు మీరేదో ఆలోచిస్తున్నారు కదా, ఈ లెటర్ ఎవరు పంపిస్తున్నారో ఎలా వస్తున్నాయో మీకు తెలిస్తే కదా అప్పుడు మనకు సాటిస్ఫాక్షన్. ఓకే, సరే వినండి. లక్ష్మి పోస్ట్మ్యాన్ రవి స్కూల్ రోజుల నుంచే మంచి స్నేహితులు. తనకు బ్రెయిన్ క్యాన్సర్ ఉంది అని తెలిసిన రోజే ఆమె కొన్ని లెటర్స్ రాసి రవికిచ్చింది. ఎప్పుడు ఎలా శ్రీనివాస్కి పంపాలో తేదీలతో సహా రాసిపెట్టింది. నేను లేనప్పటికీ నా ప్రేమ ఈ ఉత్తరాల రూపంలో అతనితో జీవిస్తూనే ఉండాలి అని రవి దగ్గర మాట తీసుకుంది. రవి కూడా ఆ మాటను ప్రాణంగా కాపాడాడు. ఇదండి కథ. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకో మంచి కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు సెలవు మరి.